భారత రాజ్యాంగం, ఇండియన్ కాన్స్టిట్యూషన్. ఇండియన్ కాన్స్టిట్యూషన్లో సంబంధించి పదవులు, వారి జీతభత్యాలు మనం ఒకసారి చూస్తే, ఈ జీతభత్యాలు రెండవ షెడ్యూల్లో ఉంటాయన్నమాట. జీతభత్యాలు రెండవ షెడ్యూల్లో ఉంటాయి. సరే, జీతభత్యాలు ఒకసారి చూద్దాం. రాష్ట్రపతి జీతం 5 లక్షలు, ఉపరాష్ట్రపతి జీతం 4 లక్షలు, గవర్నర్ జీతం 3,50,000, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జీతం 2,80,000, సుప్రీంకోర్టు న్యాయమూర్తి జీతం 2,50,000. సుప్రీంకోర్టు న్యాయమూర్తి జీతంతో సమానంగా కాగ్ చైర్మన్ జీతం 2,50,000, అటార్నీ జనరల్ ఆఫ్ ఇండియా జీతం 2,50,000, ఎలక్షన్ కమిషనర్ జీతం 2,50,000, హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జీతం 2,50,000. అదే హైకోర్టు న్యాయమూర్తి జీతం అయితే 2,25,000 అన్నమాట. ఇవి నోట్ చేసుకొని చదువుకోండి, ఇంపార్టెంట్.